కూర్చుంటావా రాజు? కూర్చున్నా.
ఏమంది ఇట్లా కూర్చుందా? నువ్వు కూర్చో, కూర్చోండి మామ.
ఏడుపుల వారి ఇల్లల్లా ఇయ్యాడితోని నీ పేరు మాషనా అక్క.
ఇట్లా మామ
నువ్వు ఏ బిడ్డకేమి చెప్పినవు? ఈ అల్లునితో ఏమి చెప్పినవు? మా బావ నరసింహకేమి చెప్పిపోతే అక్క.
మామ కూర్చుంది రెడీ.
నువ్వు చచ్చిపోయిన కాంచెల్లి బావా నరసింహ నీ కొరకు చూస్తాండు, నా భార్య ఏనంగా వస్తుంది, నాతోని మాట్లాడుతుందా? ఇంకా కొన్ని రోజులు, 6 నెలల్లో 3 నెలల్లో ఏడాదో నువ్వు మంచంలో పడి ఉన్నా నీ సేవ చేసే నీ భర్త నరసింహ, నీ బిడ్డలున్నారు, నువ్వెక్కడ వెళ్ళిపోతువే అక్క. ఓ చెల్లెలా మైసవ్వా, నేను ఉండరాని అన్ననా చెల్లె, నన్ను ఆ దేవుడు అరవలేదు, ఆ పాపపు రోగం మీద మన్ను అయ్యా, నన్ను ఆ నరుడే నమ్మలేదు, నేను వెళ్ళిపోతన్న చెల్లె మైసవ్వా. ఓ మరది చిత్తారి, నా బాకి తీరింది, నా కొడక పవను, నా బిడ్డ రాధికవ్వ, నా చెల్లె పిల్లలని మీరు పుట్టిన నాడు సంబరపడ్డరే ఇటో. రాక రాక నీ ఇంటికి రాదవ్వ రాధికవ్వ నీ ఇంటికి వస్తే మా పెద్దమ్మ బుగ్గవ్వ వచ్చిందా అని నా కాళ్ళకు నీళ్ళిచ్చి కురుసుండ పీటేసి పల్లెం గడకొచ్చి నాకన్నం పెట్టినవు బిడ్డ. ఇయాడితోని నీ చేతి అన్నము నాకు బాగి తీరిపోతాందే రాధికవ్వ. నా కొడుక పవను, మీ పెద్దబాబు ఉంటాండ్రు, మీ అక్క చెల్లెళ్ళు ఉంటాండ్రు, పెద్దమ్మ లేదా అని నా ఇల్లు మరవకురా కొడకా, నా కొడక పవనయ్యా. నెలగూకి పొత్తే వడసిందో అక్కయ్యా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడత్తావే అక్కయ్యా. బుగ్గవ్వ, ఈ ఆడుతున్న నీ బాకీ తీరింది అక్క, నాకేం చెప్పినవే అక్క? ఆ నెలగూకి పొత్తే వడసిందో పెద్దమ్మా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడత్తావో పెద్దమ్మా.
అరే నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట.
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట.
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట,
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట.
మరవలేము మరవలేము దుర్గమ్మ, నిన్ను మదిలోన మరవలేము పెద్దమ్మ.
నెలకూటి పెద్ద ఒలిసిందో పెద్దమ్మ, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావో పెద్దమ్మ.
ఓ చెల్లెలా మైసవ్వా, నేను వెళ్ళిపోతాననే చెల్లె. రాక రాక ఏదన్నా బండి వస్తే, ఏదన్నా బస్సు వస్తే, మా చిన్నమ్మ మైసవ్వ ఉన్నది, మా చిన్నబాబు చిత్తారి ఉన్నాడు అని నా బిడ్డలు మీ ఇంటికి వస్తే తల్లి లేని పిల్లలా అని మాత్రం దూరం కొట్టకు చెల్లెలా.
వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే అక్కయ్యా.
ఓ బిడ్డ రాధికవ్వ, నా అల్లుడా ప్రశాంతు, నేను వెళ్ళిపోతున్నానయ్యో. నా కొడుక పవనయ్యా, నాకు కొడుకులు లేకున్నా నా చెల్లె కొడుకే నా కొడుకు అనుకొని సంబరపడ్డరా కొడుకో, సంతోషపడుతురా పవనయ్యా. వెళ్ళిపోయావా నీవు మల్లెనాడస్తావో.
ఓ పిల్లగా.
మరి చెల్లె మైసవ్వ, మరిది చిత్తారి, కొడుకు పవను, మరి బిడ్డ రాధికవ్వ, అల్లుడు ప్రశాంతు మనకిచ్చిన 516లకు పుట్టింది ముత్యమై పట్టింది బంగారం.
ఆ ఆ ఆ ఆ
శివ శివ దివన కలిగి, శివ దీవెన కలిగి, మహాదివన కలిగి, మల్లు దీవెన కలిగి
ఆ
ఆరుట్ల రామలింగేశ్వర స్వామి, సరళ మైసవ్వ తల్లి వాళ్ళకు తోడు నీడై ఉండాలి.
ఆ ఆ
ఓ రామ రామ.
హరి రామ.
మరీ మహానుభావులు
హే.
చెవి చెవి వేసి మళ్ళీ మళ్ళీ మళ్ళీ.